Welcome to Palnadu Prajanadi. Macherla పట్టణంలో జనసేన కార్యాలయంలో జూలై పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు జరగనున్న నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ఉంటుందని జనసేన పార్టీ నాయకులు అన్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
ఎవరైనా ఇది చేర్చుకునే వాళ్ళు ఉంటే అందరూ ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి సభ్యత్వం చేరవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము.
ఈ సభ్యత్వ సారాంశం ఏందండి?
జన సైనికులు కానీ ఇంకెవరైనా కానీ దీంట్లో యాక్సిడెంట్లకు ఏదైనా జరిగితే ప్రతి ఒక్క కుటుంబం నష్టపోకుండా ఆ కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు తన వంతు సహాయంగా వీళ్ళు ఐదు వందల రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తే ఆయన చేతికుంట పదిహేను వందలు వేసుకుని రెండు వేలు మన పేరు ఇన్సూరెన్స్ చేసి యాక్సిడెంట్లుగా ఆ కుటుంబానికి ఏదైనా జరిగితే తన వంతు సహాయంగా చేయాలనే కార్యక్రమం దీన్ని మొదలుపెట్టారండి.
అంటే ఇది ఓన్లీ జనసేన కార్యకర్తల వరకేనా?
జనసేన పార్టీ అభిమానులు, జనసేన కార్యకర్తలకి ఈ కార్యక్రమం అండి. జనసేన సభ్యత్వం తీసుకున్నారంటే జనసేన కార్యకర్తనే కదండి అర్థం. కాబట్టి వాళ్ళ కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి.
మునుముందు రోజుల్లో జనసేన పార్టీ తరఫున ఏదైనా కార్యక్రమాలు మీరు చేస్తారు?
మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. ఎవరికి ఏది వచ్చినా కానీ మేము ముందుండి నిలబడి మా పార్టీ తరపున ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొని ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే మేము నిలబడి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
జిల్లా అధ్యక్షులుగా ఉన్న పులిహరి గారు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకుల సపోర్టు ఉందా?
ఉంది సార్. జనసేన పార్టీలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అనుసంధానంగా ఉన్నారు. కంపల్సరీగా కేంద్ర కార్యాలయం కానీ జిల్లా కార్యాలయం కానీ అందరూ అనుసంధానంతో రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, నియోజకవర్గాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, సమస్యలేంటి ఆల్రెడీ మాకు చెప్పి ఉన్నారు పార్టీ ఆఫీస్ నుంచి. అక్కడ ఉన్న లోకల్ సమస్యలు ఒకసారి పార్టీ ఆఫీస్కి పంపించండి, మన డి డిప్యూటీ సీఎం గారి ద్వారా ఆ సమస్యలు ఎట్లా చేస్తే బాగుంటుందని మాకు సమాచారం వచ్చింది ఆల్రెడీ.
కంక్లూజన్ ఇవ్వండి.
నుంచి ఈ కార్యక్రమము ఇరవై ఎనిమిది వరకు నిర్విరామంగా ఇక్కడ పార్టీ ఆఫీసు ముందు కార్యక్రమం జరగబడుతుంది. అలాగనే మా వాలంటీర్లు యాభై మంది ఉన్నారు. ప్రతి విలేజ్లో ఎవరు కవర్ పెట్టేసారో అక్కడికి వెళ్ళి దగ్గరుండి కార్యక్రమం జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మీడియా సోదరులందరికీ మా శుభాకాంక్షలు. జై జనసేన.